ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం వారఫలాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి వారఫలాల కార్యక్రమాన్ని కూడా యథావిధిగా ఆదివారం నాటి పంచాంగ శ్రవణంతో ప్రారంభం చేద్దాం. ఆ తర్వాత ఈ వారం ఉన్నటువంటి విశిష్ట రోజుల గురించి మాట్లాడుకొని, ఆ తర్వాత నవగ్రహ సంచారాన్ని ఒక్కసారి మనం తెలుసుకొని, అంటే ఈ వారం ఏ రాశిలో ఏ గ్రహం సంచరిస్తుంది, గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అన్న అంశాన్ని తెలుసుకుని, దాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాలు ఏంటి, ఏ ఏ రాశుల వారికి ఏ విషయంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మరి ఎటువంటి పరిహారాలు ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం అంతా కూడా పాటించాలి అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని యథావిధిగా ఆదివారం నాటి పంచాంగ శ్రవణంతో ప్రారంభం చేద్దాం. పంచాంగం ఆదివారం 4వ తారీఖు జనవరి నెల 2026వ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, తిథి బహుళ పాడ్యమి పగలు 2:28 వరకు, తదుపరి విధియ నక్షత్రం పునర్వసు సాయంకాలం 5:41 వరకు, తదుపరి పుష్యమి. వర్జ్యం రాత్రి 1:23 నుంచి 2:55 వరకు, దుర్ముహూర్తం సాయంకాలం 4:06 నుంచి 4:52 వరకు, రాహుకాలం సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు, యమగంట పగలు 12 గంటల నుంచి 1:30 వరకు. ఈరోజు శుభ సమయాల విషయానికి వస్తే పగలు 2:01 నుంచి 3:44 వరకు క్రయ విక్రయాలు, అగ్రిమెంట్లు, ఆర్థిక లావాదేవీలు ఇటువంటి సాధారణ కార్యక్రమాలకు అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం విశిష్ట రోజుల గురించి వస్తే జనవరి 6వ తారీఖు మంగళవారం సంకటహర చతుర్థి పండుగ. ప్రధానంగా ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి రోజు గణపతి యొక్క ఆరాధన చేస్తుంటాం కదా. అందులో ఈ మాసంలో మనకు మంగళవారం 6వ తారీఖు వచ్చింది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజు గణపతి స్వామివారిని ప్రత్యేకంగా పూజిస్తుంటాం. అభిషేకము, హోమము, స్వామివారికి గరికమాల సమర్పించడం ఇలా చేస్తుంటాం. అందులో ఈసారి ఉన్న ముఖ్యమైన విశిష్టత ఏంటంటే మంగళవారం రోజు సంకటహర చతుర్థి రావడం చాలా విశిష్టమైనదిగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. దేనికి అంటే ప్రధానంగా కూడా మనం చేసే పనుల్లో ఆటంకాలు, విఘ్నాలు ఏమన్నా ఉంటే తొలగిపోవాలని, అవి రాకుండా ఉండాలని చెప్పేసి నిత్యం కూడా గణపతిని పూజిస్తుంటాం. అందులో సంకటహార చతుర్థి స్వామివారికి బాగా ప్రీతిపాత్రమైంది కాబట్టి ప్రతి నెలా కూడా చాలామంది సంకటహార చతుర్థి వ్రతాన్ని చాలామంది పాటిస్తుంటారని చెప్పొచ్చు. అందులో మంగళవారం రోజు సంకటహార చతుర్థి వచ్చింది కాబట్టి జ్యోతిష్శాస్త్రరీత్యా మంగళవారానికి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఎవరికైతే ముఖ్యంగా వైవాహిక జీవితంలో సమస్యలు, దంపతుల మధ్య గొడవలు బాగా అధికంగా ఉందో అటువంటి వారు, ముఖ్యంగా రుణాల వల్ల ఎవరికైతే సమస్య అధికంగా ఉందో, అంటే అప్పుల బాధ బాగా ఎక్కువగా ఉండి రుణాలు అంటే మనం ఏదైతే అప్పు చేసామో తీర్చలేక ఇబ్బంది పడుతున్నామో అటువంటి వారు ఈ 6వ తారీఖు మంగళవారం రోజు గణపతి స్వామివారిని ప్రత్యేకంగా ప్రధానంగా యథాశక్తిగా పూజిస్తే తప్పకుండా కూడా రుణ బాధల నుంచి సోమవారం మనకు విముక్తి కలిగిస్తారు. అంటే అప్పులు తీరడానికి మంచి మార్గాలు, అంటే ఆదాయం పెరగడానికి అని చెప్పొచ్చు. సోమవారం మనకు అనుగ్రహిస్తారు అని చెప్పొచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు జ్యోతిష్ శాస్త్రరీత్యా మనకున్న 1,00,000 రూపాయల అప్పు కావచ్చు, కోటి రూపాయల అప్పు కావచ్చు అండి, ఎంతో కొంత అప్పు తీర్చమని జ్యోతిష్ శాస్త్రం చెప్పిందండి. అంటే మంగళవారం మనం చేసిన రుణాన్ని ఎంతో కొంత తీర్చగలిగితే భవిష్యత్తులో మళ్ళీ మనం అప్పు చేయాల్సిన సందర్భం రాదని జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. మంగళవారము సంకటహార చతుర్థి కాబట్టి మన ప్రేక్షకులు ఎవరికైతే ఆర్థిక సమస్యలు బాగా అధికంగా ఉందో అటువంటి వారు ఆ ఆర్థిక సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, ఎంతో కొంత అసలుకు జమ చేయాలి. 1,00,000 రూపాయలు అప్పు ఉంటే ఒక 1000 రూపాయలు తీర్చే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా 6వ తారీఖు మంగళవారం చేస్తే తొందరలోనే వారికి అప్పు తీరే మార్గాలు ఏర్పడటమే కాకుండా భవిష్యత్తులో మళ్ళీ కూడా అప్పులు కాకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. ఇక ఈ వారం రాశి ఫలాలు తెలుసుకునే ముందు నవగ్రహ సంచారాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. జనవరి 4వ తారీఖు నుంచి జనవరి 10వ తారీఖు మధ్య ఉన్న గ్రహ సంచారాన్ని పరిశీలిద్దాం. మిథున రాశిలో గురుడు, సింహంలో కేతువు, ధనుసులో రవి, కుజ, శుక్ర, బుధగ్రహాలు, కుంభంలో రాహువు, మీనంలో శని సంచరిస్తున్నారు. అలాగే మిథునం, కర్కాటకం, సింహం, కన్యా రాశుల్లో చంద్రగ్రహ సంచారం కొనసాగుతుంది అని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ వారం అంతా కూడా చాతుర్గ్రహ కూటమి ధనురాశిలో కొనసాగుతుందండి. అంటే డిసెంబర్ 29, 2025 రోజు ప్రారంభమైనటువంటి 4 గ్రహాల కూటమి, అంటే 4 గ్రహాలు ఒకే రాశిలో ఉన్నాయన్నమాట ధనురాశిలో. అవేంటి? రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు అన్నమాట. ఈ చాతుర్గ్రహ కూటమి ఈ వారం అంతా కూడా కొనసాగుతుంది. ఇది జనవరి 12వ తేదీ వరకు కూడా ఇది కొనసాగుతుంది అని చెప్పవచ్చు. ప్రధానంగా కూడా ఈ చాతుర్గ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, షష్టగ్రహ కూటమి కానీ పెద్దగా దేశానికి కానీ ప్రపంచానికి కానీ అంత మంచిది కాదు అని చెప్పవచ్చు. ఇది మనం పంచాంగ శ్రవణంలో మాట్లాడుకున్నామండి. కాబట్టి ప్రస్తుతం నడుస్తున్న టైం కూడా అందరికీ అంత అనుకూలంగా లేదు. కాబట్టి దీన్ని అందరూ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకొని తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండటం, ఆవేశానికి లోను కాకుండా ఉండటం, ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి ఆ నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలు చేసే ప్రయత్నం చేయడం చాలా మంచిది అని అందరికీ కూడా ఒక్క మాటలో చెప్పవచ్చు. ఇక ఇప్పుడు నవగ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారి యొక్క వార ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం నూతన వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు కాస్త కొత్త అనుభూతుల్ని కలిగిస్తుంది అని చెప్పవచ్చు. ఇతరులకు చేతనైనంత సాయం అందించడంలో కూడా ఈ వారం ఈ రాశి వారు ముందుంటారు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా నిర్మోహమాటంగా, నిర్భయంగా ఈ వారం తీసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా సన్నిహితులతో ఏదన్నా గొడవలు లాంటివి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అధికంగా ఉంది. ముఖ్యమైన కార్యక్రమాలు కాస్త ఆలస్యమైనా సరే దిగ్విజయంగా ఈ వారం మేషరాశి వారు పూర్తి చేస్తారు అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికి అందినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మేషరాశి వారు నూతన రుణాలు కూడా చేయాల్సి వస్తుంది. అదేవిధంగా నూతన పొదుపు పథకాలపై కూడా ఈ వారం దృష్టి సారించే ప్రయత్నం చేస్తారు అని చెప్పవచ్చు. కుటుంబపరంగా వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా సఖ్యంగానే ఈ వారం అంతా గడుస్తుంది. సంతానపరంగా ఉన్న ఇబ్బందులు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ తొలగే అవకాశం ఉంది. కాబట్టి సంతాన మూలక చికాకులున్న మేషరాశి వారు దంపతులు అంటే తల్లిదండ్రులు అటువైపు ప్రయత్నం చేయడం ఈ వారం చాలా మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా శుభకార్యాలకు కూడా తగిన ప్రణాళికలు రూపొందిస్తారు. ఇక చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూ సంబంధిత వివాదాలు ఏమైనా ఉంటే అవి కూడా ఒక కొలిక్కి వస్తాయి. కాబట్టి అటువైపు ప్రయత్నం చేయడం చాలా మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ వారం అనుకోని విధంగా వ్యాపారులు సజావుగా ముందుకు సాగడమే కాకుండా ఆశించిన దానికన్నా కూడా లాభాలు ఎక్కువగా చేతికందే అవకాశం అధికంగా ఉంది. భాగస్వాములు కూడా వీటికి అన్నిటా కూడా సహకరిస్తారని చెప్పొచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ జీవితంలో నేను బాగా కష్టపడుతున్నాను, నన్ను ఎవరూ గుర్తించడం లేదు, ముఖ్యంగా పై అధికారులు నా కష్టాన్ని గుర్తించడం లేదు అని బాధపడుతున్న ఉద్యోగస్తులకు ఈ వారం మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ ఉద్యోగ విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడే ప్రయత్నం కూడా చెయ్యరు అని చెప్పవచ్చు. వైద్య, పారిశ్రామిక, కళారంగాల వారికి కొన్ని దీర్ఘకాలిక సమస్యలు తీరే అవకాశం ఉంది. టెక్నికల్ రంగం వారికి ఈ వారం అంతా కూడా ప్రోత్సాహకరంగా గడుస్తుంది. మహిళలకు మంచి లాభాలు చేతికంతాయి అని చెప్పవచ్చు. ఇక ఒక చిన్న చక్కటి సూచన ఏంటంటే సోమ, మంగళ, బుధవారాల్లో ఈ 3 రోజులు కొద్దిగా వీరికి మానసిక సంఘర్షణ కాస్త అధికంగా ఉంటుంది. కాబట్టి కాస్త దీన్ని గుర్తుంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా టెక్నికల్ రంగం వారు కూడా ఈ 3 రోజులు మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా పై అధికారులతో వ్యవహరించడం మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తే ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి అంత మంచిది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. ఈ వారం గోచార గ్రహ సంచారరీత్యా ఈ వృషభ రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే దీర్ఘకాలిక సమస్యలతో కుస్తీ పడుతూ యుద్ధం చేస్తూ వాటి పరిష్కారం కోసం ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా వీరు మాట్లాడే మాటలు ఎదుటి వ్యక్తులకు ప్రధానంగా కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. కావాలని చెప్పి వారిని ఏదో అంటున్నట్టుగా, విమర్శిస్తున్నట్టుగా ఎదుటి వ్యక్తులు భావిస్తారు. దీనివల్ల కొద్దిగా గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా, సున్నితంగా ఉండేలా వీరు ఈ వారం అలవాటు చేసుకోవడం చాలా మంచిది. సాధ్యమైనంత వరకు కూడా ఈ వారం వీరికి మౌనమే శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. అతిగా మాట్లాడే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వారు ఎక్కువగా చేయకూడదు. మిత సంభాషణ అంటాం కదండి, అంతవరకు చేయడమే చాలా మంచిది. ఇక స్నేహితులతో వీరు మాట్లాడే మాటల వల్ల కొద్దిగా కలహాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. ఇక ఈ రాశి విద్యార్థులు కష్టపడ్డా పెద్దగా ఫలితం కనిపించక నిరాశ చెందుతారు. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికందడం బాగా కూడా ఆలస్యం అవుతుంది. ఇక రుణాలు కూడా చేయాల్సి వస్తుంది. కాకపోతే ఖర్చులను తగ్గించుకుంటూ ముందుకు సాగడం ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. కుటుంబ రంగం వస్తే కుటుంబ సభ్యులతో కూడా ఏది మాట్లాడినా ఏదో ఒక రకమైన గొడవకు అది దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. సంతానపరంగా కూడా కొన్ని సమస్యలను ఈ రాశి తల్లిదండ్రులు ఎదుర్కోవాల్సి వస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా సయోధ్యకు కాస్త విఘాతం కలిగే అవకాశం అధికంగా ఉంది. ఇక వాహనాలు కొనుగోలు చేయాలి అన్నటువంటి వీరి కోరిక ఈ వారం నెరవేరకపోవడం వల్ల నిరాశ చెందుతారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే సామాన్య లాభాలు మాత్రమే ఈ వారం చేతికంతాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే అదనపు బాధ్యతలు బాగా కూడా పెరుగుతాయి. దీనివల్ల పని ఒత్తిడి ఉంటుంది. దాంతోపాటుగా ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం కూడా అధికంగా ఉంది. టెక్నికల్ రంగం వారికి ఈ వారం కాస్త ఇబ్బందికరంగానే గడుస్తుంది. మహిళలకు స్థిరాస్తి వివాదాలు అధికమవుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, సోమ మంగళవారం కాస్త వీరికి కలిసి వచ్చే రోజులు శుభవార్తలు వింటారు కాబట్టి ఈ వారంలో ఆ 2 రోజులు కాస్త జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే శివపంచాక్షరి మంత్రాన్ని యథాశక్తిగా ఈ వారం అంతా కూడా పఠిస్తూ ఉండడం, అంటే ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మౌనంగా ఉండడమే వీరికి మంచిది అనుకున్నాం కదండి. కాబట్టి వీరు కాస్త ప్రశాంతంగా కూర్చున్నప్పుడు శివపంచాక్షరి మంత్రాన్ని యథాశక్తిగా పఠిస్తూ గడపడం వీరికి చాలా మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం నూతన పరిచయాలు ఏర్పడతాయి. వీరి యొక్క మాటకారితనానికి 10 మంది కూడా ఆకర్షితులు అవుతారని చెప్పవచ్చు. ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎదుర్కొనే సత్తాను కూడా వీరికి ఈ వారం ఉంటుంది. చిన్నాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. వీరి మనసులో ఉన్న ఆలోచనలు, భావాలను వారితో పంచుకుంటారు. సమాజ సేవకు కూడా తమ వంతుగా ఎంతో కొంత సాయాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరంగా వస్తే ఆకస్మిక ధనలాభం ఈ రాశి వారికి కాస్త అధికంగా ఉంది. కాబట్టి అటుపై ప్రయత్నించడం చాలా మంచిది. సోదరుల నుంచి రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే కూడా చేతికందే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పొదుపు మార్గాల్లో పెట్టుబడుల గురించి కూడా ఎక్కువగా ఆలోచన చేస్తారు. అంటే సంపాదించిన డబ్బును మనం రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం కదా, దానికి సంబంధించి కూడా ఈ వారం వీరు ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబపరంగా వస్తే వివాహ ప్రయత్నాలపై చర్చలు కొనసాగిస్తారు. కుటుంబ సమస్యలు కూడా కొద్దిగా తగ్గుముఖం పడతాయి. బంధువుల నుంచి అందే ఒక ముఖ్యమైన సమాచారం ఈ రాశి వారికి కాస్త ఊరట కలిగిస్తుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలకు సన్నాహాలు ప్రారంభం చేస్తారు. బ్యాంక్ లోన్స్ లాంటి వాటి కోసం కూడా ఈ వారం కాస్త వీరు ప్రయత్నిస్తారని చెప్పవచ్చు. వ్యాపారస్తుల విషయానికి వస్తే నూతన పెట్టుబడులు సమకూర్చుకునే పనిలో నిమగ్నమవుతారు. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం ఆకర్షణీయమైనటువంటి ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. అంటే సేల్స్ ఏ విధంగా పెంచుకోవాలి, కస్టమర్స్ని ఏ విధంగా పెంచుకోవాలని చెప్పేసి కొద్దిగా దానికి సంబంధించినటువంటి స్కీమ్స్ అంటాం కదా, అవి లాంచ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఊహించిన విధంగా ఇంక్రిమెంట్లు లభిస్తాయి. గత కొంతకాలంగా పై స్థాయి అధికారుల నుంచి ఉన్న ఒత్తిడి అంతా కూడా ఈ వారం తగ్గుముఖం పడుతుంది. వైద్య, పారిశ్రామిక, కళారంగం వారికి కూడా ఆశ్చర్యకరమైన సమాచారం అందుతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ వారం ఉద్యోగ మార్పు గురించి ఆలోచన చేస్తున్నారు. ప్రయత్నాలు చేయడం మంచిది. టెక్నికల్ రంగం వారు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మహిళలకు కుటుంబ సమస్యలు తీరుతాయి. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, సోమ, మంగళ, శుక్రవారాల్లో పరిస్థితులు కాస్త అనుకూలించవు కాబట్టి వ్యయ ప్రయాసాలు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పరిహార విషయానికి వస్తే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి యొక్క నామస్మరణ ఈ వారమంతా కూడా ఈ రాశి వారికి శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారు ప్రతి విషయం పట్ల కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తూ జాగ్రత్తగా ఆలోచిస్తూ తగిన సమయానికి తగిన నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ఇతరుల విషయాల్లో కొన్ని సందర్భాల్లో జోక్యం చేసుకునేందుకు కూడా నిరాకరిస్తారు అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా సన్నిధులతోటి ఈ వారం మీరు ఉత్సాహంగా గడుపుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కూడా ఈ రాశి వారికి బాగా ఈ వారం పెరుగుతుంది. ఆర్థిక పరంగా వస్తే డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. దీర్ఘకాలిక రుణాలు కూడా తీర్చగలుగుతారు. కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులందరితో కూడా ప్రేమగా ఈ వారం వీరు మసలుకుంటారు. అదేవిధంగా వీరి చూపే ప్రేమానురాగాలు చూసి కుటుంబ సభ్యులు, బంధువులు కూడా సంతోషిస్తారు. వివాహ ప్రయత్నాల్లో కూడా ఈ రాశివారు ఈ వారం అడుగు ముందుకు వేస్తారు. ఇక స్థిరాస్తులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. నూతన ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే అనుకున్న లాభాలు ఈ వారం చేతికంతాయి. వ్యాపార విస్తరణలో ఎదురవుతున్న అవాంతరాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు ఊహించని విధంగా ఇంక్రిమెంట్స్ రావడం కానీ లేక ప్రమోషన్స్ రావడం కానీ జరిగే అవకాశం కాస్త అధికంగా ఉంది. విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా ఈ రాశి ఉద్యోగులు ఈ వారం అంతా కూడా మసలుకుంటారు అని చెప్పవచ్చు. టెక్నికల్ రంగం వారికి కూడా కొన్ని సమస్యలు తీరుతాయి. మహిళలు నూతనోత్సాహంతో ముందడుగు వేస్తారు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన ఒక చిన్న సూచన, ఆది బుధ గురువారాల్లో కుటుంబ సమస్యలు, స్థిరాస్తి వివాదాలు కాస్త అధికమవుతుంది కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది అని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే కనకదుర్గ అమ్మవారి యొక్క నామస్మరణ ఈ వారమంతా కూడా ఈ వీరికి చాలా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి సింహరాశి. గోచార గ్రహ సంచారరీత్యా సింహరాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే అన్నిటా మౌనంగా ఉంటూ తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం ఎక్కువగా ఈ రాశి వారు చేస్తారు. ఇతరుల విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకునే ప్రయత్నం వీరు కూడా ఈ వారం ఏమాత్రం చేయరు అని చెప్పొచ్చు. ఇక విద్యార్థులు చేసే ప్రయత్నాలు సఫలం కావడం వల్ల చాలా ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థిక పరంగా చూస్తే అనుకోకుండా పెద్ద మొత్తంలో రావాల్సిన డబ్బు చేతికి అందడం వల్ల సంతోషంగా గడుపుతారు. దీర్ఘకాలిక రుణ బాధలు కూడా తగ్గించుకుంటారు. నూతన పొదుపు మార్గాలు కూడా ఈ వారం మీరు అనుసరిస్తారని చెప్పవచ్చు. కుటుంబపరంగా చూస్తే బంధువుల నుంచి అతి విలువైన సమాచారం ఒకటి అందుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా వీరితో ప్రేమగా మసలుకుంటారు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ వారం మీ రాశివారు కొన్ని నిర్ణయాలు కుటుంబానికి సంబంధించిన కూడా తీసుకునే ప్రయత్నం చేస్తారు. చాలా స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, ఆభరణాలు లాంటివి కొనుగోలు చేయడం, స్థిరాస్తులకు సంబంధించిన నూతన ఒప్పందాలు లాంటివి చేసుకునే ప్రయత్నం కూడా ఎక్కువగా చేస్తారు. ఈ వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపార లావాదేవీలు ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. అదేవిధంగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేద్దామా వద్దా అని చెప్పి అనుకున్న ఈ సింహరాశి వారు నూతన వ్యాపారాల గురించి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు గత కొంతకాలంగా ఉద్యోగ జీవితంలో ఉన్న సమస్యలు, వివాదాలు, గొడవలు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా పై అధికారులు వీరి పట్ల మరింత నమ్మకంతో నూతన బాధ్యతలను కూడా అప్పగిస్తారు. వైద్య, పారిశ్రామిక రంగం వారు చేస్తున్న కృషి ఫలించడం వల్ల సంతోషంగా ఈ వారం గడుపుతారు. టెక్నికల్ రంగం వారు చేస్తున్న ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మహిళలు కూడా ఈ వారం శుభవార్తలు అందుకుంటారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది శుక్ర శనివారంలో కాస్త మానసిక అశాంతి అధికంగా ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఇక పరిహారాల విషయానికి వస్తే మహావిష్ణువు వారి యొక్క నామస్మరణ చేస్తూ ఈ వారం అంతా కూడా ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈ వారం అందరినీ ఆకట్టుకునే విధంగా వ్యవహరిస్తూ తమ పనులు తాము దిగ్విజయంగా చేసుకుంటూ ముందుకు సాగుతారు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు ఈ వారం కన్యారాశి వారికి ఉన్నప్పటికీ కూడా ఎదురు వ్యక్తులు ఎవరన్నా తెలిసిన వారు ఆపదలో ఉంటే వెళ్ళి వారికి అండగా నిలబడతారు అని చెప్పవచ్చు. ఆశ్చర్యకరమైన విషయాలు కూడా ఈ వారం కొన్ని తెలుసుకుంటారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థికంగా చక్కగా బలవంతులవుతారు. రుణ భారాల నుంచి కాస్త విముక్తి లభిస్తుంది. అదేవిధంగా గతంలో చేసిన పొదుపు పథకాల నుంచి పెద్ద మొత్తంలో డబ్బు కూడా వీరికి చేతికంతుంది అని చెప్పవచ్చు. కుటుంబ వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా ప్రేమగా మసలుకునే ప్రయత్నం చేస్తారు. అయితే కొద్దిగా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు గతంలో జరిగిన విషయాలను మళ్ళీ తీసుకుని వచ్చి గొడవ పడకుండా కాస్త గతం గతహ అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు వెళ్ళడం మంచిది. చర స్థిరాస్తుల విషయానికి వస్తే భూ సంబంధిత వివాదాలు ఏమైనా ఉంటే మధ్యవర్తుల ద్వారా పరిష్కరించుకుంటారు. కొన్ని సందర్భాల్లో వీరే ఒక మెట్టు కిందకి దిగి రాజీ మార్గాన్ని కూడా అనుసరిస్తారు అని చెప్పవచ్చు. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ వారం వ్యాపారాలు బాగా కూడా పుంజుకుంటాయి. భాగస్వాముల మధ్య మనస్పర్ధలు ఏమన్నా ఉంటే సమస్య పోతాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మంచి హోదాలు లభించే అవకాశం అధికంగా ఉంది. కానీ ఉద్యోగస్తులు ముఖ్యంగా ఈ వారం ఉద్యోగ జీవితం పట్ల ఏమాత్రం కూడా అలసత్వం ప్రదర్శించడం మంచిది కాదు. అంటే ఏమవుతుందిలే ఇలాగే చేసుకుంటున్నాను కదా అని కాకుండా కాస్త ఉద్యోగ జీవితం పట్ల అంకిత భావంతో పనిచేయడం మంచిది అని చెప్పవచ్చు. ఇక టెక్నికల్ రంగం వారు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. మహిళలకు కూడా భూ సంబంధిత వ్యవహారంలో మంచి లాభాలు చేతికంతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, బుధ గురువారాల్లో ఎక్కువగా వృధా ఖర్చులు ఉంటాయి. చేసే పనుల్లో ఆటంకాలు ఉంటాయి. కాబట్టి ఆ రెండు రోజులు కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. పరిహార విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈ వారమంతా కూడా ఈ రాశి వారు పారాయణం చేయడం చాలా మంచిది. తదుపరి తులారాశి.
తులారాశి వారు ఈ వారం మరింత ఉత్సాహంతో వ్యవహరించి ప్రతి వ్యవహారాన్ని కూడా చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. ఎవరిని లెక్క చేయకుండా కొన్ని నూతన నిర్ణయాలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా గత కొంతకాలంగా వీరి పట్ల వ్యతిరేక భావంతో ఉన్న వ్యక్తులు కూడా వీరి పట్ల సానుకూలంగా మారి స్నేహ హస్తాన్ని అందిస్తారు. స్నేహితులను కూడా కలుసుకుంటారు. ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు చేతికి అందడం వల్ల కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు లభిస్తుంది. అదేవిధంగా నూతన పొదుపు పథకాలలో కూడా చేరే ప్రయత్నం ఎక్కువగా ఈ వారం చేస్తారు. కుటుంబ పరంగా వస్తే పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా ఈ వారం ఈ రాశిలో తాపత్రయపడతారు. బంధువుల నుంచి అందే ఆహ్వానాలు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా ప్రేమగా వీరు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ముఖ్యంగా కాస్త కోపాన్ని నిగ్రహించుకోవడం కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఈ రాశి వారికి చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక వాహన గృహ యోగ సూచనలు కూడా వీరికి బాగా అధికంగా ఉంది. చిరకాలంగా వేధిస్తున్న ఒక స్థిరాస్తి వివాదం కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వివాదం ఏమైనా ఉంటే పరిష్కరించుకోవడం చాలా మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఆశించిన విధంగా లాభాలు చేతికంతాయి. నూతన పెట్టుబడులు కూడా చేతికంతాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కోరుకున్న హోదాలు లభించడం వల్ల సంతోషంగా గడుపుతారు. టెక్నికల్ రంగం వారికి నూతన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మహిళలకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది శుక్ర శనివారాల్లో కొద్దిగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమస్యల పట్ల జాగ్రత్తగా వ్యవహరించడం మంచిదని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే గాయత్రి అమ్మవారి యొక్క నామస్మరణ ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎంతటి వారినైనా కూడా ఆకట్టుకోవడంలో సఫలమవుతారు. ప్రతి నిర్ణయం వెనక దీర్ఘంగా ఆలోచిస్తారని చెప్పవచ్చు. దూర ప్రాంతాల నుంచి అందే శుభవార్తలు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక ముఖ్యమైన వ్యవహారంలో కూడా చక్కటి పురోగతి ఉంటుంది. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. దీనివల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. కొంతకాలంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి రుణదాతల నుంచి ఈ వారం కాస్త ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది అని చెప్పవచ్చు. కుటుంబపరంగా చూస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా ప్రేమగా మసలుకుంటారు. బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధ లాంటివి ఏదైనా ఉంటే తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ఇక వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా కొంతమంది ఈ రాశివారు తీవ్రంగా చేస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే అనుకున్న రీతిలో ఈ వారం వీరికి లాభాలు చేతికంతాయి. ఈ వారం వ్యాపార లావాదేవీలు జోరుగా హుషారుగా సాగుతాయని చెప్పవచ్చు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైతే ఈ రాశి ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొన్ని మార్పులు కోరుకుంటారో అటువంటి వారి కోరిక ఒక కొలిక్కి వస్తుంది. ఉద్యోగ జీవితంలో ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక టెక్నికల్ రంగం వారు ఉద్యోగం పట్ల మరింత శ్రద్ధ వహిస్తారు. మహిళలు కూడా నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది సోమ మంగళవారాల్లో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు నెలకొనే అవకాశం ఉంది. స్వల్ప అనారోగ్య సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. పరిహారాల విషయానికి వస్తే అన్నపూర్ణ అమ్మవారి యొక్క ఆరాధన ఈ వారం అంతా కూడా చాలా మంచిది. తదుపరి ధనురాశి.
ధనురాశి వారు కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో ఏవైతే వీరు అనుకుంటూ ఉన్నారో, ఊహిస్తూ ఉన్నారో, అంచనాలు వేస్తున్నారో అవన్నీ కూడా ఈ వారం నిజమవుతాయి అని చెప్పవచ్చు. శత్రువులను కూడా ప్రేమిస్తూ దగ్గరకు తీసుకుని తమ గొప్పదనాన్ని చాటుకుంటారు. స్నేహితులతో కూడా ముఖ్య విషయాలపై చర్చలు కొనసాగిస్తారు. ఆర్థిక పరంగా చూస్తే గత కొంతకాలంగా ఆర్భాటాల కోసం ఎవరైతే డబ్బు బాగా ఖర్చు చేస్తారో అటువంటి వారు అటువంటి ఆర్భాటాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అంటే ఎంతవరకు స్తోమత ఉందో అంతవరకే డబ్బు ఖర్చు చేయాలని చెప్పి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. నిజంగా ఇది చాలా మంచి విషయంగా ఈ రాశి వారికి చెప్పవచ్చు. ఇక కుటుంబ పరంగా వస్తే కుటుంబ సభ్యులు అందరితో కూడా ఈ వారం వీరు ఆనందంగా గడుపుతారు. వివాదాలు తీరడం వల్ల మనశ్శాంతి చేకూరుతుంది. చర స్థిరాస్తులు ఏవైతే కొనాలి అని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారి కోరిక కూడా ఒక కొలిక్కి వస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అనుకున్న పెట్టుబడులు చేతికందడం వల్ల వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు అని చెప్పొచ్చు. భాగస్వాములతో కూడా ఖరాఖండిగా అంటే నిక్కచ్చిగా వ్యవహరించి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఉద్యోగ జీవితాన్ని ఈ వారం మీరు కాపాడుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. అదేవిధంగా ఎవరి చేయూత లేకుండా తమకు తమ పై అధికారులు అప్పజెప్పినటువంటి బాధ్యతలను దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వైద్య, రాజకీయ, టెక్నికల్ రంగం వారికి కూడా ఈ వారం బాగా కలిసి వస్తుంది. మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి చక్కటి ప్రోత్సాహం లభిస్తుంది అని చెప్పవచ్చు. ఇక ధనురాశి వారికి ఈ వారం ఒక చిన్న సూచన. మంగళ, బుధ, గురువారాల్లో ఒప్పందాలు కొన్ని వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు కూడా ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది కాబట్టి కాస్త ముందు జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని యథాశక్తిగా పారాయణం చేయడం ఈ వారం అంతా కూడా చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారు భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలతో ఒక చక్కటి ప్రణాళికను రూపొందిస్తారు. గత కొంతకాలంగా వీరికి వ్యతిరేకంగా ఉన్నవారు కూడా వీరిని పలకరిస్తూ ముందుకు సాగుతారు. దీనివల్ల వీరు సంతోషంగా గడుపుతారు. వీరి మంచితనాన్ని చాటుకుంటూ కొంతమందికి చేయూతను కూడా అందిస్తారు. అందరిలో కూడా మీరంటే ఏమిటి అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం కూడా ఈ రాశి వారు ఎక్కువగా చేస్తారు. ఆర్థిక పరంగా వస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. దీర్ఘకాలిక రుణాలు కూడా కొంతవరకు తీరుతాయి. కుటుంబ పరంగా వస్తే కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కొన్ని సమస్యలను కూడా వీరు పరిష్కరించుకుంటారు. చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఏమంటే కొలిక్కి వస్తాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే నూతన పెట్టుబడులు చేతికంతాయి. అనుకున్న లాభాలు కూడా చేతికంతాయి. ఉద్యోగస్తులకు ఈ వారం చాలా అనుకూలంగానే గడుస్తుంది. ఉద్యోగ మార్పు కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారు మంచి విజయాలు సాధిస్తారు. టెక్నికల్ రంగం వారు చేసే ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తారు. మహిళలకు కుటుంబ సమస్యలు క్రమేపీ కూడా తీరుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, బుధ, గుర, శుక్రవారాల్లో బంధువుల నుంచి ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ఆరాధన ఈ వారం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారు ఈ వారం అనుకున్న కార్యక్రమాలు అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలలో ఊహించని పిలుపు వీరికి అందుతుంది. చాలా సంతోషపడతారని చెప్పవచ్చు. కాంట్రాక్ట్ రంగం వారికి కూడా కాంట్రాక్టులు దక్కుతాయి. ఆర్థిక పరంగా చూస్తే ఆదాయం బాగా కూడా ఈ రాశి వారికి మెరుగుపడుతుంది. అదేవిధంగా గతంలో చేసినటువంటి సేవింగ్స్ ఏవైతున్నాయో దాన్ని ఈ వారం వీరి అవసరాలకు వాడుకోవాల్సి వస్తుంది. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడుపుతారు. వివాదాలు తీరిపోతాయి. ముఖ్యంగా సోదరి సోదరులతోటి వివాదాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ఇక వాహనాలు, ఖరీదైన ఆభరణాలు అంటూ కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలు బాగా కూడా పుంజుకుంటాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎటువంటి ప్రయత్నం చేయకుండానే వీరికి ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్ లాంటివి కానీ రావడం వల్ల ఆశ్చర్యపోతారు. ఉద్యోగ మార్పు కోసం చేస్తున్న ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి అని చెప్పవచ్చు. ఇక టెక్నికల్ రంగం వారు ఈ వారం కొన్ని మార్పులకు, కొన్ని చేర్పులకు సిద్ధపడక తప్పకపోవచ్చు. మహిళలు తమ ఆలోచనలను కార్యరూపంలో పెట్టే పనిలో ఈ వారం ఎక్కువగా నిమగ్నమవుతారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి చెప్పదగిన సూచన, ఆది శుక్రవారాలు కాస్త గందరగోళంగా ఉంటుంది. సోదర వర్గం వారితో కాస్త కలహాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక పరిహార విషయానికి వస్తే గణపతి యొక్క ఆరాధన నిత్యం చేస్తూ గణేశాష్టకాన్ని పఠిస్తూ ముందుకు సాగడం వీరికి చాలా మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి దీర్ఘకాలిక సమస్యల నుంచి ఈ వారం గట్టెక్కుతారు. ఎదుటి వారితో మాట్లాడే సందర్భంలో ఆచి తూచి వ్యవహరిస్తారు. అదేవిధంగా వీరి యొక్క మనస్తత్వము, వీరి యొక్క స్వభావము, ఆలోచన విధానం నచ్చి కొంతమంది వీరిని ఇష్టపడతారని చెప్పొచ్చు. పరిచయాలు కూడా పెంచుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే రావాల్సిన డబ్బు చేతికంతుంది. పొదుపు పథకాల్లో కూడా చేరే ప్రయత్నం చేస్తారు. ఖర్చులను కూడా తగ్గించుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. కుటుంబ పరంగా వస్తే కుటుంబ వివాదాలు తీరి ఊరట లభిస్తుంది. సోదరుల యొక్క సలహాలు కూడా స్వీకరిస్తారు. భార్యాభర్తల మధ్య చక్కటి సఖ్యత కూడా ఏర్పడుతుంది. చర స్థిరాస్తుల విషయానికి వస్తే వాహనాలు, ఆభరణాలు అంటూ కొనుగోలు చేస్తారు. భూ సంబంధిత వివాదాలపై దృష్టి కూడా సారిస్తారు. వ్యాపారస్తులకు ఆశించిన లాభాలు చేతికంతాయి. అదేవిధంగా నూతన భాగస్వాములు కూడా వీరి సంస్థల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతారు. కాబట్టి ఎవరైతే నూతన పెట్టుబడులు కావాలి అని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారు ఈ భాగస్వాములు చేర్చుకునే ప్రయత్నం చేయడం చాలా మంచిది. టెక్నికల్ రంగం వారు తమ లక్ష్య సాధన వైపుగా అడుగు ముందుకు వేస్తారు. మహిళలకు చక్కటి ప్రోత్సాహం లభిస్తుంది అని చెప్పవచ్చు. ఇక మీన రాశి వారికి చెప్పదగిన చిన్న సూచన, ఆది సోమ మంగళవారాలు ప్రయాణాలు చేసేటప్పుడు ఎంత జాగ్రత్త వస్తే అంత మంచిది అని చెప్పవచ్చు. గతంలో జరిగిన సంఘటనలు ఎక్కువగా గుర్తు తెచ్చుకొని బాధపడే ప్రయత్నం చేయకపోవడం కూడా మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. విన్నారుగా నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఈ వారం జరగబోయే శుభాశుభ ఫలితాలేంటి, ఎటువంటి విషయాల్లో ఈ వారం జాగ్రత్త వహించాలి అన్న అంశాలు ఇదండి ఇవాళ వారఫలాల ప్రత్యేక కార్యక్రమం. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.